హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకుంటే నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆప్తుల నుండి విలువైన సమాచారాన్ని సేకరిస్తారు. ఇక ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ఆశించిన పురోగతిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ పనిచేసే చోట ఉన్న సమస్యలను అధిగమిస్తారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అన్నింటా లాభాలే సిద్ధిస్తాయి. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. విద్యార్థులకు విద్యా లాభం, అలాగే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ సంస్థలలో పనిచేస్తున్న వారికి ఉద్యోగ లాభం అనేది కలుగుతుంది. మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విదేశీయానం చేసే అవకాశం కూడా ఉంది. విదేశాలలో స్థిర నివాసం ఎవరైతే ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలనేవి లభిస్తాయి. సినీ రంగం వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. అలాగే కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక వైద్య రంగం వారికి మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. ఇక పన వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే రొయ్యల చేపల చెరువు వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇక శుభకార్యాలను నిర్వహిస్తారు. అలాగే సంతాన విషయంలో కూడా శుభవార్తలు అందుతాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా శుభవార్తలు అందే అవకాశం అయితే కనిపిస్తుంది. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఎవరైతే రుణ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రుణాలు అనేవి లభిస్తాయి. అలాగే రుణాలను కూడా తీర్చగలుగుతారు. ఇక కర్కాటక రాశి వారు చేపట్టిన పనులలో ఆటంకాలను అధిగమిస్తారు. చిన్ననాటి సంఘటనలను లేదా విషయాలను గుర్తుకు తెచ్చుకుంటారు. ప్రత్యర్థులను ఈరోజు ఆకట్టుకుంటారు. మిత్రులుగా మార్చుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో ప్రశంసలు, ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లాభాలను పొందడం తథ్యమవుతుంది. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు అనుకూలమైన ఒక సమాచారం అందుతుంది. సాంకేతిక నిపుణులకు, చిత్ర పరిశ్రమ వారికి అవకాశాలు పెరుగుతాయి. ఇక విద్యార్థులకు విద్యా అవకాశాలను సాధిస్తారు. ముఖ్యంగా మహిళలకి కుటుంబంలో ఆదరణ పెరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు లక్ష్మీ గణపతిని ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.